నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కోనసీమ పి.గన్నవరం మండలం ఊడిమూడి లంక వద్ద గోదావరి నదీ పాయలో పడవ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకరు గల్లంతవ్వగా ఐదుగురు సురక్షితంగా బయటపడ్డారు. లైఫ్ జాకెట్లు ఈ ఐదుగురి ప్రాణాలు కాపాడాయి. లేకపోతే ఘోర ప్రమాదమే జరిగిపోయేది. లైఫ్ జాకెట్ ధరించని చదలవాడ విజయ్ కుమార్ గోదావరిలో గల్లంతయ్యాడు. ఇతను గంటి పెద్దపూడి పంచాయతీలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. లంక ప్రాంతం నుంచి అవతలకి పడవపై మంచినీటి ప్యాకెట్ బస్తాలు తరలిస్తుండగా గోదావరి మధ్యలో ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు, రెవెన్యూ సిబ్బంది అక్కడికి చేరుకొని గల్లంతైన వ్యక్తి కోసం స్థానికులతో ఇంజన్ బోట్లపై తరలింపు చర్యలు చేపట్టారు.
లైఫ్ జాకెట్ వెళ్ళిపోయింది. అంటే ఒడి ఎక్కువ అండి, బాగా ఒడి ఎక్కువ అండి. ఒక కిలోమీటర్ మన రేవులోకి ఇక్కడికి.